Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఏపీలో ఉద్యోగులకు షాక్ ఇచ్చిన ప్రభుత్వం, ఆ ఉద్యోగులను తొలగించండి. ఏపీకి కొత్త అర్థాన్ని చెప్పిన చంద్రబాబు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే సీఎం చంద్రబాబు ప్రక్షాళన చేపట్టారు. గత ప్రభుత్వంలో తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలపై ఆయన ఉక్కుపాదం మోపుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న ఉద్యోగులపై చంద్రబాబు ప్రభుత్వం దృష్టి పెట్టింది. రాష్ట్రంలో పలు విభాగాల్లో రిటైర్ అయిన ఉద్యోగుల సేవలను కొనసాగిస్తూ గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను చంద్రబాబు రద్దు చేశారు. ఇలాంటి సిబ్బందిని వెంటనే తొలగించాలని సిఎస్ నీరబ్ కుమార్ అన్ని శాఖలను, ప్రభుత్వ కార్యదర్శుల సెక్రటరీలను అయితే ఆదేశించారు. ఇలాంటి వారిని తొలగించి దీనిపై 24వ తేదీలోగా నివేదిక అందజేయాలని సంబంధిత అధికారులను చంద్రబాబు కోరారు. ఎవరైనా రిటైర్డ్ ఉద్యోగుల సేవలు ఆయా శాఖలో తప్పనిసరి అయితే నిబంధనలు అనుసరించి కొత్తగా ఉత్తర్వులు జారీ చేయాలని అధికారులకు సూచించారు. ఇక పోలవరం రాజధానిపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఏపీకి కొత్త అర్థాన్ని చెప్పారు. ఏపీలో ఏ అంటే అమరావతి అని, పి అంటే పోలవరం అని ఆయన అభివర్ణించారు. గత ప్రభుత్వం ఈ రెండింటిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, ఇప్పుడు వాటిపై త్వరితగతిన పూర్తి చేయాల్సిన బాధ్యత తమపై ఉందని చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.